రెడ్డి మాట్లాడారు నేను మొత్తం అసెంబ్లీ స్పీచ్ చూడు మీరు వీళ్ళ మ్యాచ్ ఫిక్సింగ్ మ్యాచ్ ఫిక్సింగ్ అనేది మీకు తెలిసిపోతుంది ఏం మాట్లాడరు అయినా ఎంతసేపు కేసీఆర్ కాళేశ్వరం కట్టిండు కేసీఆర్ కుటుంబం లక్ష కోట్లు తిన్నది అరే రెండు వేల ఏడు నుంచి ఇప్పటివరకు కాళేశ్వరం లక్ష కోట్లు కూడా ఖర్చు కాలే లక్ష కోట్లు ఖర్చు కాని ప్రాజెక్టులో నలభై లక్షల ఎకరాలకు నీళ్ళంగా కూడా లక్ష కోట్లు అవినీతి అయిందంటారు రేవంత్ రెడ్డి గారు దాన్ని మళ్ళీ ఓన్లీ కేసీఆర్ గారి గురించి చెప్తారు హరీష్వు గారి గురించి మాట్లాడారు ఎందుకంటే ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఉంది వీళ్ళిద్దరికి నేను రామాన్న ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా అన్న ఇవాళ మీతో బాగున్నట్టు వాళ్ళు నటించవచ్చు హరీష్ అన్న కావచ్చు సంతన్న కావచ్చు కానీ వాళ్ళు మన మంచి కోరుకునే వాళ్ళు కాదు వాళ్ళు తెలంగాణ ప్రజలు మంచి కోరుకునే వాళ్ళు కాదు వాళ్ళు కేసీఆర్ గారు మంచి కోరుకునే వాళ్ళు కాదు వాళ్ళను మీరు దూరం పెట్టి రాజకీయంగా తెలంగాణ రాష్ట్ర సమితిలో ఇప్పుడు బీఆర్ఎస్లో పనిచేస్తున్నటువంటి హార్డ్ కోర్ కార్యకర్తలను దగ్గరికి తీసుకొని ప్రజా ఉద్యమాలు తీసుకొని ప్రజల దగ్గరికి పోతేనే మన పార్టీ బతుకుంటుంది నాన్న పేరు బాగుంటుంది ఇవాళ నాన్నకు సీబీఐ అనేటటువంటిది వచ్చిందంటే అది కేవలం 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 హరీష్ రావు గారు సంతోష్ రావు గారి అవినీతి వల్లనే వచ్చిందని మళ్ళొకసారి నేను గంటాపదంగా చెప్తున్నాను ఇంకా గమ్మత్ ఏందంటే ఇదే హరీష్ రావు గారు వాళ్ళ ఫాలోవర్స్ అంతా నిన్నటి నుంచి చెప్తున్నారు హరీష్ అన్న చాలా కష్టపడ్డాడు డే వన్ నుంచి ఉన్నాడు అని డే వన్ నుంచి లేడండి చాలా మంది రిపోర్టర్లకు తెలుసు సీనియర్ రిపోర్టర్లకు డే వన్ నుంచి లేరు పెద్దసారు టీడీపీ నుంచి బయటకు వస్తుంటే మామయ్య మనకెందుకు డిప్యూటీ సీఎం మనం ఎందుకు రాజీనామా చేయాలి ఈ ఉద్యమం ఏమైతుందో ఈ పార్టీ ఏమైతుందో మనకు రిస్క్ ఎందుకని ఆనాడు ఈనాడు పేపర్లు వచ్చింది కోటిన్నర రూపాయలు తీసుకొని వ్యాపారం చేసుకుందామని హరీష్ రావు గారు ఇక్కడికి పోయిందని కూడా వచ్చింది కటింగ్ కోసం వెతికిన దొరకలే దొరికినప్పుడు ఎప్పుడో ట్వీట్ చేస్తుందాన్ని నేను బీఆర్ఎస్ పార్టీ ఆనాడు టీఆర్ఎస్ పార్టీ పెట్టినాక తొమ్మిది పది నెలల తర్వాత వచ్చింది హరీష్ రావు గారు డే వన్ నుంచి లేరు నమ్మకం లేకుండా ఆయన పార్టీ నిలబడుతుందో ఉంటుందో పోతుందో అని ఓకే అయిపోయింది రాగానే సారు పెద్ద హృదయం కాబట్టి క్షమించరు దగ్గర తీసుకున్నారు ఎమ్మెల్యే కాకముండే మంత్రి ఇచ్చిర్రు అన్ని రకాలుగా ఆదరించారు అన్ని చేసిండ్రు ఎప్పుడైతే పార్టీకి ఒక్క క్షణం చెడ్డ పేరు వచ్చిందో ఎక్కడ పోయిండే సక్కాపోయి వైఎస్ రాజశేఖర రెడ్డిని కలవలే మీ అందరికి గుర్తులేదు ఆ ఫోటో సీనియర్ నాయకులందరికీ బాగా మాట్లాడతారు అన్ని దగ్గర ఉన్నా నేనే ఉన్నా నేను ఎక్కడ లేను నిన్న పాపం చాలా మంది ఈ కొత్త కొత్త సోషల్ మీడియా పిల్లలు ఉన్నట్టు వాళ్ళకి హిస్టరీ తెలియదు అనుకుంటా అందుకే చెప్తున్నాయి అలా అదే విధంగా నేను పెద్ద ట్రబుల్ షూటర్ అంటారు ట్రబుల్ షూటర్ గారు ఈజ్ అ బబుల్ షూటర్ ఆయన ఏంటంటే ట్రబుల్ ఆయనే క్రియేట్ చేస్తాడు చేసి నేనే సాల్వ్ చేసినట్టు నటిస్తాడు నన్ను లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా పట్టురు నేను మొన్న దాసరోజు శ్రవణ్ అన్న ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎన్నికలలో పార్టీ బీఆర్ఎస్ పార్టీ డిసైడెడ్ ఒకటే క్యాండిడేట్ని పెడదామని కానీ హరీష్ రావు గారు ఇంటర్నల్గా బీజేపీ వాళ్ళతో మాట్లాడుకొని ఏం చెప్తారంటే మీ దగ్గర నుంచి ఒక క్యాండిడేట్ని ఇవ్వండి నేను మామైన్ కన్విన్స్ చేసి రెండో క్యాండిడేట్ కి పెట్టిస్తాను అంటే హీ వాంట్స్ టు క్రియేట్ ట్రబుల్ ఈ లో ఆల్రెడీ మన పార్టీలకి వెళ్ళి పది మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయాక ముప్పై ఎనిమిది మందిలో పది మంది పోయినాక నువ్వు ఇంకో సెకండ్ క్యాండిడేట్ని పెడితే ఎంత కన్ఫ్యూజన్ అవుతుంది ఎవరెవరు ఎట్టేటోట్లు వేస్తారు అంటే హార్స్ ట్రేడింగ్కి ఈయన ట్రబుల్ షూటర్ గారు ట్రబుల్ని ఓపెన్ చేస్తారు అన్నట్టు నాకెందుకో లక్కీగా ఒక బీజేపీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి అక్క మరి పెద్దసారి పర్మిషన్ ఉందా హరీష్ అని ఇట్లా అంటున్నారంటే నేను డైరెక్ట్గా పెద్దసారికే ఫోన్ చేసి చేసి నాన్న మరి ఇట్లా అంటున్నారు మనం సెకండ్ క్యాండిడేట్ పర్మిషన్ ఇస్తారంట నథింగ్ డూయింగ్ ఓన్లీ శ్రవణ్ విల్ గెట్ ఎలెక్టెడ్ ఎవరు చెప్పారు మీకు అందరు అంటే నేను ఆ విషయం వెంటనే అటువైపు కన్వర్ చేసిన లేదండి మాకు అట్లాంటి ఆలోచన లేదు ఎందుకు ఈ రీసెంట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇవాళ అంటే హరీష్ రావు గారు ట్రబుల్ క్రియేట్ చేసి ట్రబుల్ని మాఫీ చేసినట్టుగా ప్రయత్నం చేస్తారు బీఆర్ఎస్ కార్యకర్తలు అందరికీ నేను నా తమ్ముళ్ళకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా మా చెల్లెలకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నా మీకు పెద్ద స్థాయిలో జరిగే అన్ని విషయాలు తెలియదు తెలియకుండా అందరూ మన వెళ్ళి అనుకుంటారు అది మీ తప్పు కాదు ఎందుకంటే కేసీఆర్ సార్ అంత ఓపెన్ మైండ్తో ఓపెన్ హార్ట్తో ఉంటారు కాబట్టి బీఆర్ఎస్లో అందరూ అట్లే ఉంటారు అనుకుంటారు కానీ మందికి చాలా హిడెన్ ఎజెండాస్ ఉన్నాయి ఒక పక్క కాంగ్రెస్తో కలిసి ఉన్నారు ఇంకో పక్క బీజేపీతో మాట్లాడుతున్నారు ఎటు ఎవరితోనూ అవసరమైతే అటు మాట్లాడుతున్నారు అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో హరీష్ రావు గారు ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలకు ఎన్నికలలో అడిషనల్ ఫండింగ్ ఇచ్చిర్రు పార్టీ ఇచ్చింది కాకుండా ఏడికేలు వచ్చినాయి హరీష్ రావు గారికి అన్ని డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ కాళేశ్వరంలో జరిగిన అవినీతి నుంచి వచ్చిన డబ్బులే ఆయన ఆలోచన ఏం చేసిందంటే అంటే కొద్దిగా అటు ఇటు అవుతుందేమో రిజల్ట్ నా దగ్గర ఎమ్మెల్యేస్ ఉండాలని ఆలోచన చేసి నీకు అసలు అట్లాంటి ఆలోచన ఎందుకు వచ్చింది నేను కట్టప్పలాంటో నీ కేసీఆర్ గారి దగ్గర ఉండేటోని అంటావు కదా అవసరం వచ్చింది ఎమ్మెల్యేస్కి సపరేట్గా ఫండింగ్ చేయడానికి ఎవరికి తెలియదు అనుకుంటారా ఇది ఎవరు చెప్పారనుకుంటారా ప్రతి ఒక్కరు చెప్తారు ఎమ్మెల్యే స్వపన్ నా పేరు కూడా తెలుసు చెప్తే బాగుండదు ఎమ్మెల్యేలు ఇబ్బంది పడతారు నేను అనేది ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో రామన్న సిరిసిల్ల ఎలక్షన్లో మా బంధువుతో మా బంధువుకి సంబంధించిన వ్యక్తులతోని అరవై లక్షల రూపాయలు పంపిణు హరీష్ గారు రామన్నను ఓడగొట్టడానికి నిన్నగాక మొన్న ఒక వీడియో మీరు కూడా చూసి రోంటారు ప్రతాప్ రెడ్డి గారిది మీ మామయ్యను ఓడగొట్టమని ఎంతంటే అంత డబ్బులు ఇస్తా అని చెప్పిర్రని ఓ పక్క కేసీఆర్ గారిని ఓడగొట్టాలి ఓ పక్క కేటీఆర్ గారిని ఓడగొట్టాలే నిజామాబాద్లో నా ఎంపీ సెగ్మెంట్లో అందరు ఎమ్మెల్యేలను మేనేజ్ చేయాలి అందరిని మన కేటీఆర్ కేసీఆర్ కుటుంబాన్ని ఓడగొట్టాలి విచ్ఛిన్నం చేయాలి కానీ కేసీఆర్ గారి పేరుతో వచ్చేటటువంటి బెనిఫిట్స్ మాత్రం అన్ని కావాలి మరి ఇటువంటి వారిని నా రిక్వెస్ట్ కేసీఆర్ గారితో కేటీఆర్ గారితో వారిని మీ పక్కన పెట్టుకొని నిజాం మాట్లాడే నన్ను బయటకు పంపితే మరి పార్టీ బాగుంటుందా దయచేసి ఆలోచన చేసుకోండి నేనేమంటున్నా రామన్న మిమ్మల్ని అంటే నా మీద మీకు కోపం ఉండొచ్చు నా మీద ఏముందో ఎవరేం చెప్పారో నాకు తెలియదు నేను మాత్రం నా ప్రాణం పోయినా కేసీఆర్ గారికి హాని జరగాలని కానీ కేటీఆర్ గారికి హాని జరగాలని కానీ కోరుకోను అది నా నైజం కాదు ఆడపిల్లలకు అట్లా ఉండదు ఆడపిల్లలు ఇల్లు బాగుండాలనుకుంటారు నా మనసుకి ఎంత గాయం అయితే నాకు ఎన్ని అవమానాలు అయితే నాకెంత ఇన్సల్ట్ అయితే నా మీద ఎన్ని కుట్రలు జరిగితే నేను ఇట్లా మాట్లాడుతున్నది నా బాధ ఇది నా ఆవేదన నాన్న చూస్తలేరేంది వీళ్ళ నన్నది ఆవేదన చూసుకుంటే క్షమిస్తారేంది ఇంకెన్నిసార్లు క్షమిస్తారన్నది నా బాధ అంతే తప్ప నాకేం ఉంటుంది ఎందుకు కోపం ఉంటుంది ఎంత ఎన్ని జన్మల పుణ్యం ఉంటే కేసీఆర్ లాంటి తండ్రి దొరుకుతాడు కోట్లల్లో ఒకరికి ఉండేటటువంటి తండ్రి నాకు దొరికిండు ఆయన లేకపోతే నేను ఎవరు ప్రపంచానికి తెలుస్తుందా నాకెందుకు అవసరం ఉంటుంది నాకేం కోపం ఉంటుంది కేసీఆర్ గారి మీద నాకు టీఆర్ఎస్ పార్టీ మీద ఎందుకు కోపం ఉంటుంది నాకు ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను నా కొడుకుని చిన్న పిల్లగానే పసిగుడ్డు నెత్తుకొని ఇక్కడికి వస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను రోడ్డు మీదనే ఉన్నా ఉద్యమాలే చేస్తున్నా పోరాటాలే చేస్తున్నా తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నా రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలో ఉన్నప్పుడు కూడా నా ఇంటి దర్వాజాలు ఎప్పుడు తెలిసే ఉన్నాయి ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ తెలుసు అధికారంలో ఉన్నా లేకున్నా నేను గిట్లనే ఉన్నా అధికారంలో ఉన్నప్పుడు నన్ను ఏమి సాగనేయకుండా నన్ను ప్రతిపక్ష ఎమ్మెల్యేని చూసినట్టు ప్రతిపక్ష ఎంపీని చూసినట్టు చూసినా నేను ఇట్లనే ఉన్నా ఓపెన్ మైండ్తోనే ఉన్నా నేను కోరేది ఒకటే కేసీఆర్ గారి ఆరోగ్యాన్ని కాపాడండి రామన్న పార్టీని కాపాడండి పార్టీలు ఉన్న కార్యకర్తలని కాపాడండి అందరు బాగుండేలాగా ప్రజా సమస్యలు తీసుకోండి నాకు అంతకుమించి కావాల్సింది ఏం లేదు కానీ మొన్న అసెంబ్లీలో అర్ధరాత్రి దాకా పెట్టి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని తిడుతుంటే దయ్యాల వేదాలు వాళ్ళు ఇస్తున్నట్టు అనిపించింది నాకైతే దానికి ఈయన హీరోలాగా ఎదుర్కొన్నాడు ఈయన ఆరు అడుగుల బుల్లెట్టు అని పార్టీ అంతా ట్వీట్ చేస్తే మరి ఆరు అడుగుల బుల్లెట్టు ఎవరికి గాయం చేస్తుంది ఎండ్ ఆఫ్ ద డే ఇయాలైతే నన్ను గాయపరిచింది రేపు రామన్న గాయపరుస్తారో కేసీఆర్ని గాయపరుస్తారో జాగ్రత్తగా ఉండండి రామన్న చెప్పేది ఏం లేదు జాగ్రత్తగా ఉండండి కేర్ఫుల్గా ఉండండి అట్ ద సేమ్ టైం ఈ హరీష్ రావు గారి కారణంగా గమత ఏముంటుందంటే ఒకసారి హంపికోతారు వీళ్ళందరూ మీ అందరికీ తెలుసు ఆ స్టోరీ హంపిపోయి పాటలు పాడుకుంటారు మొత్తము చాలా మంది కలిసి కేసీఆర్ గారిని చాలా అవమానకరంగా మాట్లాడతారు ఒక పార్టీని వెన్నుపోటు పడదామని డిజైన్ చేశారు ఇదంతా వీరికి తెలుసు హరీష్ రావు గారికి తెలుసు నేను ఆ రోజు సాక్ష్యం ఉన్న హరిషన్ వచ్చి లిటరల్లీ రామన్న చేతులు పట్టుకొని అరే మామయ్యకి ఎప్పుడు ఆ సింక్ హర్సేల్ నేను మామయ్యతోనే ఉంటాను అని చెప్పి అక్కడ మాట్లాడుకున్న వాళ్ళందరూ రెబసార్ దగ్గర అవుట్ చేసిండే ఆ తర్వాత పర్యవసానంలో ఈటల రాజేంద్ర అన్న బయటికి వెళ్ళడం ఈ మహానుభావుడు వల్ల జగ్గారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే చెరుకు శ్రీనివాసరెడ్డి ముత్యం రెడ్డి అన్న కొడుకు దగ్గర నుంచి మొదలు పెడితే రఘునందన్ రావు గారు మైనంపల్లి గారు విజయశాంతి గారు విజయరామారావు గారు ఆయన పాత పెద్ద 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 అయిన ఉండే ఈటల రాజేందర్ గారు వీళ్ళందరూ పార్టీలకి వెళ్ళిపోయినరు కదా పోలేదా ఇవన్నీ అరిశన చేసినాయి కదా ఆనాడు దుబ్బాక ఉప ఎన్నిక ఎందుకు ఓడిపోయినాం దుబ్బాక ప్రజలకు ఇప్పటికి కూడా గుర్తుంటుంది వాళ్ళందరూ ఒకటే మాట ఈయన సిద్ధిపేటకు తప్ప రాయి రానియాడు దుబ్బాకకు ఈయన వచ్చి ప్రచారం చేసింది కాబట్టి మేము ఓటు ఓపెన్ ఓపెన్గా అన్నాడు ఎన్నికలల్లో దానికి ఏం రాంటాడు ఈయన పేపర్లలో ఒంటరి పోరాటం చేసి ఓడిన హరిష్ అసలు ఓడిపోయిందే మీ వల్ల కదా మీరు మీడియా మేనేజ్మెంట్లో సూపర్ అన్న డౌట్ ఏం లేదు రామాన్న యూట్యూబ్లు మేనేజ్ చేసి నా స్ట్రీమ్ మీడియా మేనేజ్ చేస్తాడు అంతే అంతకు మించి వేరే ఏం లేదు నేను రామన్న రిక్వెస్ట్ చేస్తున్నా అన్న మీరు కూడా ఆ స్కిల్ నేర్చుకోండి అన్న అట్లనే ఈటల రాజేందర్ గారు ఉప ఎన్నిక దగ్గరుండి హరీష్ అన్న లేదా అండి ఈటల రాజేందర్ని ఆనాడు పీసీసీ అధ్యక్షుడిగా ఉండి రేవంత్ రెడ్డి గారు ఏమంటారు కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది ఇడ అని చెప్పారు ఆయన ముందే డిక్లేర్ చేసింది ముందే చేతిలో ఎత్తేసింది హరీష్ ఆనాడ వై కూసుని మరి ఈటల రాజేంద్ర అన్నం గెలిపించొచ్చిండు ఈ బంధం రేవంత్ రెడ్డి గారిది హరీష్ రావు గారు అప్పటి నుంచి కొనసాగుతుంది కొత్త బంధం ఏం కాదు ఇది నేను కేసీఆర్ గారిని పెద్దల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే ఈయన చేస్తున్న నక్క జిత్తుల్ని దయచేసి గమనించండి ఇలా నేను బయటపోతా కావచ్చు నాదేముంది ఉద్యమంలోకి వెళ్ళి వచ్చినా వాళ్ళు ఉద్యమంలోకే పోతా నాకు భయమేముంటుంది నాకు ఎన్నడ పదవుల మీద ఆశ లేదు పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్సీకి స్పీకర్ ఫార్మాట్లో చైర్మన్ గారికి నేను పంపుతా ఉన్నాను రాజీనామా పత్రాన్ని అట్లానే బిఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా గౌరవ పెద్దలు కేసీఆర్ గారికి రాజీనామాను పంపుతూ ఉన్నాను దీన్ని మన రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలంగాణ భవన్కి వారికి నేను పంపుతూ ఉన్నాను ఎందుకు ఇవి ఇప్పుడే చూపించినా అంటే పదవుల మీద నాకు ఎప్పుడు ఆశ లేదు మేము ఉద్యమంలోకి వచ్చింది ఎందుకంటే మా నాన్న ఒక్కరు ఇంత ఒంటరి పోరాటం చేస్తున్నారు ఎంత వీలైతే అంత ఆయనకు మద్దతు ఇవ్వాలని వచ్చినాం ఆనాడు మేము ఉద్యమంలోకి వచ్చినప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చే ఆస్కారమే లేకుండే తెలంగాణ వస్తుందో రాదే అనే అనుమానాలు అంతటా ఉండే మేము ఉద్యమంలో కొట్లాటలో లాఠీ దెబ్బలు తినడం కోసం జైళ్ళకి పోవడం కోసం ఆనాడు వచ్చిన ఉద్యమంలో అధికారంలోకి వస్తామనుకొని రాలే రామన్నైనా నేనైనా కేవలం నాన్న కోసమే వచ్చిన ఉద్యమంలోకి అందుకే మా కుటుంబం మీద కుట్ర ఈ కుట్రను గమనించమనే నేను మా కుటుంబాన్ని కోరుతా ఉన్నా ఇక సార్కు నీడలాగా సంతోష్ రావు గారు ఉంటారు ఇక సంతోష్ రావు గారి గురించి రెండే నిమిషాలు చెప్తాను అంత పెద్ద సీనున్న మనిషి కాదు కానీ చెప్పాలి ఎందుకంటే ఉప్పెట్లు ఉంటుంది ఈయన అట్లా అన్నట్టు ప్రతి దాంట్లో చెడగొట్టడానికి కొంచెం ఉండాలి కదా అట్లా కాబట్టి చెప్పక తప్పదు ఈయన గురించి చెప్పులో రాయి చెవులో జోరీ అంటాం కదా అట్లాంటి టైపు కాబట్టి ఖచ్చితంగా చెప్పాలి ఇప్పుడు విషయం ఏంటంటే ఈయన ధనదాహం ఎట్లాంటిదంటే సంతోష్ రావు గారిది రామన్న కాన్స్టిచెన్సీ కేటీఆర్ అన్న కాన్స్టిచువెన్సీ నేరేళ్లలో ఇస్కలారి గుద్దీ ఒక దళిత బిడ్డ చనిపోతాడు సరే దాని మీద పాపం అక్కడ ఆ రోజు అందరు ఆజిటేషన్ చేస్తే ఈయన అన్న అడ్వాంటేజ్ ఏంది ఈడ కూర్చుంటాడు కదా సార్ దగ్గర సీఎంఓళ్ళకెళ్ళి ఫోన్ చేసి అక్కడ ఉన్న పోలీసు వాళ్ళందరినీ ఒత్తిడి పెట్టి ఏడుగురు దళిత బిడ్డల్ని కొట్టిన రండి మూడు నాలుగు సార్లు థర్డ్ డిగ్రీ వేస్తే ఇలా ఏడు కుటుంబాలు కూడా వాళ్ళు ఎందుకు ఎందుకు కూడా ఏ పని చేసుకోలేనటువంటి పరిస్థితులలో ఆ దళిత బిడ్డలు ఉన్నారు అది మొత్తం రాజకీయంగా బ్లేమ్ అంతా రామన్న మీదకి వచ్చి ధనదాహమేమో సంతన్నది నేరం చేసిందేమో సంతన్న ఇడికెళ్ళి ఫోన్లు చేసి ఒత్తిడి చేసి కొట్టి సంతన్న చెడ పేరేమో రామన్నకు వస్తుంది ఈ ఎగ్జాంపుల్ చెప్పడం కోసమే నేను ఈ గురించి చెప్తున్నాను వేరే ఏం లేదు ఇక సరే టానిక్ వీనికు ఈ వీటిలో వచ్చిన కేసులు ఏమైతాయి రేవంత్ రెడ్డి గారు ఆర్బాటంగా ఒక అనౌన్స్మెంట్ చేశారు నేను ఇంతకుముందు చెప్పిన కదా మ్యాచ్ ఫిక్సింగ్ ఎట్లా ఉంటుంది అంటే వన్ డే న్యూస్ అవుతుంది దానిక ఈయన మీద కేసు పెట్టిరని మూడో రోజు పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ కొట్టేసిరదు మీరు ఇంకా కనుకోండి కాల్స్ చేసి కేసు మూసేసారు ఏం అండర్స్టాండింగ్ ఉంది ఎందుకు మూసేసిరు ఎట్ ద సేమ్ టైమ్ హరితహారం తెలంగాణకు హరితహారం అని పెద్దలు కేసీఆర్ గారు పెద్ద కలతోని రెండు వందల ముప్పై కోట్లు అక్కడ గోబీ డెజర్ట్ల వాళ్ళు చెట్లు పెట్టి చైనాను కాపాడుకున్నారు మనం అదే స్థాయిలో తెలంగాణను బాగు చేసుకోవాలని పెద్దసారి హరితహారం అని పెడితే ఈయన దానితో నకిలీ ప్రోగ్రామ్ గ్రీన్ ఇండియా ఛాలెంజ్ అని పెడతాడు పిల్లారులు లేస్తే సినిమా వాళ్ళని తీసుకురావాలి రోజు ఒక ఫేటో వేసుకోవాలి దాని వెనుక ఉన్న కుట్ర ఏందంటే జీవో అమెండ్మెంట్ అవుతుంది సంతోష్ గారి గురించి ఆ ఫారెస్ట్లను టెన్ పర్సెంట్ ఇన్కమ్ ఎవరన్నా ఇస్తే అమ్యూస్మెంట్ పార్క్లకు ఇస్తారన్నట్టు అది దానికోసం జీవో అమెండ్ అవుతుంది దానికి ప్రభాస్ గారిని చిరంజీవి గారిని అనేక మంది సినిమా స్టార్లను మోసం చేసి వాళ్ళని తీసుకుపోయి వాళ్ళతో ఫోటోలకు పోజులు ఇప్పించి ఫారెస్ట్లను కొట్టేయాలని ప్లాన్ అయినది ఇక ఈయనకి ఇద్దరు ముగ్గురు మనుషులు ఉంటారు సంతానకి ఒక ఆయన పోచంపల్లి రెడ్డి అని ఎమ్మెల్యే ఇది నాకు విషయం ఎవరు అంటే మన పల్లరాయేశ్వర రెడ్డి అని చెప్పిండు మీకు ఏమైనా డౌట్లు ఉంటే ఆయన అడగొచ్చు ఈ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి అనేటు ఆయన ఆయన వరికోల్ అనే ఊరు సామాన్య కుటుంబం మధ్యతరగతి కుటుంబం ఇవాళ అక్కడ ఆయన శ్రీమంతుడు అని పిలుస్తారు పోచంపల్లి రెడ్డి గారిని ఇక్కడ నాకు పల్లరాయేశ్వర రెడ్డి గారు చెప్పిన సమాచారం ప్రకారం మోకిల్లాలో మెగా రెడ్డి మెగా కంపెనీ ఉంది కదా ఈ కాళేశ్వరంలో అవినీతి చేసిన మెగా కంపెనీ ప్లస్ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారు కలిసి ఏడు వందల యాభై కోట్ల విల్ల ప్రాజెక్ట్ చేసుకుర మోకిళ్ళ ఏడుకేళ్ళు వచ్చినాయి అవి అవినీతి డబ్బులు కాదా ఎట్లొస్తాయి ఎవరైనా హూ ఇస్ దిస్ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి సంతోషరావు క్లాస్మేట్ అది తప్ప ఆయనకున్న అర్హత ఏం లేదు ఆయనకు ఎమ్మెల్సీ వస్తుంది కాంట్రాక్ట్లు వస్తాయి ఇంకేందో వస్తాయి ఇంకేందో వస్తాయి అట్లానే నవీన్ రావు అని ఇంకొక ఎమ్మెల్సీ ఉంటాడు ఆయన డైరెక్ట్గా మా ముఖం పట్టుకొని అందరి ముంగట అంటాడు నాకు ఎమ్మెల్సీ ఇచ్చింది కేసీఆర్ గారైనా నాకు దేవుడు సంతోష్ అంటుడు ఆయన నిన్న మొన్న వాళ్ళ ఫాదర్ని పట్టుకున్నారు పేకాటల ఏమైంది కేసు ఆల్రెడీ నవీన్ రావు గారు పోయి మన ముఖ్యమంత్రి గారు కాళ్ళు పట్టుకున్నట్టుగా తెలిసింది వాళ్ళ తల్లిని ఇడిచిపెట్టిరు ఈయన మీద భూ కబ్జా కేసులు ఉంటే అవి విడిచిపెట్టిరు అంటే ఓ పక్క సంతోష్ రావు గ్యాంగ్ ఇంకో పక్క హరీష్ రావు గ్యాంగ్ హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి గారితో ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంతో అవసరమైన సందర్భంలో పైనున్న బీజేపీతోని వాళ్ళు కోఆర్డినేషన్లో ఉండి బీఆర్ఎస్ పార్టీకి జలగల్లాగా పట్టి పీడుస్తున్నారు నిరంతరం బీఆర్ఎస్ పార్టీకి నష్టం చేస్తున్నారు ఎంత దారుణానికి ఒడిగట్టివరంటే ఆఖరికి నా ఓటంతో ప్రారంభమైంది అది నిజామాబాద్లో నా ఓటంలో కుట్రలు చేశారు ఆనాడే మనం రివ్యూ చేసుకుంటే బాగుండలేదు కానీ ఇప్పుడు అది ఎక్కడికి వచ్చింది కామారెడ్డిలో పెద్దసారి ఓడిపోయేదాకా వచ్చింది పరిస్థితి మూడోసారి ప్రభుత్వం పోయేదాకా వచ్చింది పరిస్థితి ఒక్కొక్క ఎం ఎలక్ట్ అయిన ఎమ్మెల్యేని ఓడిపోయిన ఎమ్మెల్యేలు ప్రతికా మిత్రులు మీరు మాట్లాడండి సంతోష్ రావు గారు బాధితులు నాకు మామూలుగా ఫోన్ చేస్తలేరు అచ్చా ఈ కంపెనీ పేరు బ్లూఫిన్ అట మోకిల పల్లారాయేశ్వర రెడ్డి అని అప్పుడు పంపిన మెసేజ్ చూస్తున్న పాతది బ్లూఫిన్ కంపెనీ మోకిల అయితే నేనేమంటున్నా అంటే ఇంత ఇంత స్పష్టమైనటువంటి నేను ఇస్తున్నా రేవంత్ రెడ్డి గారిని నేను ఛాలెంజ్ చేస్తున్నా మరి ఎందుకు మీకు మీ ఏసీబీఓలకు వీళ్ళ ఇండ్లు అడ్రస్లు దొరకలేవా ఏం అండర్స్టాండింగ్ ఎందుకు లేదు మీకు లేకపోతే మీరు చర్యలు ఎందుకు తీసుకుంటలేరని నేను సూటిగా రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను ఇక తర్వాత వారు ఏం చేస్తారన్నది నాకు సంబంధం లేదు ఏ నేను మాత్రం పర్టికులర్గా మళ్ళీ ఒకసారి నా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మా సొంత కుటుంబ సభ్యులకు కూడా రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే నాకు ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను రాజకీయాల్లోకి వచ్చిన తెలంగాణ ఉద్యమం కోసం వచ్చిన ఇవాళ నాకు నలభై ఏడు సంవత్సరాలు అంటే నా ఇరవై సంవత్సరాల జీవితం అంతా కూడా నేను బీఆర్ఎస్ పార్టీ కోసం కేసీఆర్ గారి కోసం తెలంగాణ జాగృతి కోసం తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ ఆడబిడ్డల కోసం నేను గడిపిన సడన్గా ఇవ్వాలా నీకేం సంబంధం బీఆర్ఎస్తోని నువ్వెవరు అని చెప్పి సస్పెన్షన్ ఒకసారి పంపిస్తే చాలా బాధాకరంగా ఉంది పర్వాలేదు అయినా నాకు ప్రజలు ఉన్నారు నేను వాళ్ళ దగ్గర పోతా వాళ్ళతో పాటు ఉంటా కానీ బీఆర్ఎస్ ఉన్న నాయకుల కార్యకర్తలకు రిక్వెస్ట్ చేస్తాను సోషల్ మీడియాలో వచ్చే పిచ్చి పిచ్చి పట్టుకొని ప్రజాప్రతినిధులు ప్రెస్ మీట్ పెట్టి నిన్న భవన్లో నేను నిన్న మొన్నటి రోజు వాళ్ళ మీద ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏమన్నా కేసీఆర్ గారికి నష్టం చేసిన పార్టీ ఉంటేంత పోతేంత అన్న సోషల్ మీడియాలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కొంతమంది దుర్మార్గులు ఉన్నారు సోషల్ మీడియా వెంగు సూస్టోళ్ళు వాళ్ళ ముంగట విషయం కట్ చేసారు ఏది కేసీఆర్ గారికి నష్టం చేసిన అన్న విషయం కట్ చేసి బీఆర్ఎస్ పార్టీ ఉంటేంత పోతే నేను అన్నా అని చెప్పి ప్రచారం చేస్తున్నారు నాదే పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఏళ్ళు నేను కష్టపడ్డా నేను తెలంగాణ జాగృతి పెట్టి ఇండిపెండెంట్ గా పనిచేసినప్పుడు ఇండిపెండెంట్ గా పనిచేసినప్పుడు ఓటేయమని ఎవరికి చెప్పిన నేను బిఆర్ఎస్ పార్టీ కోటేమని చెప్పిన కదా నా జీవితంలో ఇంతవరకు నేను ఇంకో పార్టీ కోటేయమని చెప్పలే ఇంకో పార్టీకి ఓటేయలే ఎట్లయితే కంప్యూటర్ లో హార్డ్వేర్ ఉంటుందో అది బీఆర్ఎస్ పార్టీ సాఫ్ట్వేర్ తెలంగాణ జాగృతి శరీరం బీఆర్ఎస్ పార్టీ అయితే ఆత్మ జాగృతిగా పనిచేసినాం తెలంగాణ ఆత్మగా పనిచేసినాం మేము తెలంగాణ ఆత్మగౌరవం కోసం పనిచేసిన తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీకలైనటువంటి బతుకమ్మ బోనాలను నిలబెట్టడం కోసం పనిచేసిన ఆ కాంట్రిబ్యూషన్ ఏం లేదా నేనేం చేయలేదా పార్టీకి నిజామాబాద్లో చికెన్ గున్యా వచ్చి బాధపడుతుంటే గల్లీ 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 తిరిగి రెండు వేల పద్దెనిమిదిలో ఒక్కొక్క ఎమ్మెల్యేకు ఎంత తిరిగినా అన్నది అక్కడ నిజామాబాద్ ప్రజలకు తెలుసు ఏం కాంట్రిబ్యూషన్ లేదా అన్నది ఓన్లీ హరీషా నది సంతనదే ఉన్నదా కాంట్రిబ్యూషన్ వీళ్ళు మేకవ్ అనే పునులు పులులు నాన్న వీళ్ళు మీ ముంగట నటిస్తారు అంతే బయట వాళ్ళ నిజస్వరూపం ఉంటుంది యాజ్ అ డాటర్గా రిక్వెస్ట్ చేస్తున్నా ఒకసారి ఆలోచన చేయండి వాళ్ళ గురించి నాకు నాకేమొద్దు నన్ను పార్టీలోకి వెళ్ళి సస్పెండ్ చేసి నో ప్రాబ్లం కానీ వాళ్ళని పార్టీలో ఉంచుకుంటే పార్టీ ఎట్లా ఉంటుంది అన్నది మీరు ఆలోచన చేసుకోండి ఇక అల్టిమేట్గా నేను చెప్పదలుచుకున్నది ఒకటే కలికాలం కాబట్టి అబద్ధాలు చెప్పేటోళ్ళది మోసం చేసేటోళ్ళది నడుస్తుంది టెంపరీగా వాళ్ళది నడుస్తున్నది వాళ్ళది నడిచింది విజయం సాధించరు కాబట్టి ఇవాళ సస్పెన్షన్ నాకు వచ్చింది బట్ నేను ఇదివరకు చెప్పిన మళ్ళీ చెప్తున్నా నేను కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతా ఖచ్చితంగా ఇంతకు ఇంత దేవుడు వాళ్ళకు అనుభవింప చేస్తాడు అందులో ఏం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు థ్యాంక్ యూ జై తెలంగాణ జై కేసీఆర్ జై తెలంగాణ జై కేసీఆర్ వన్ వన్ బై వన్ వన్ బై వన్ వన్ బై వన్ ఒక వన్ మినిట్ హిందీలో ఎప్పేసేయన్నా బయట నేషనల్ మీడియా మిత్రులందరూ అడుగుతున్నారు वन मिनट हिंदी लैसर आज तेलंगाना की बेटी होने के नाते पूरे देश की जनता के साथ मैं ये बात कहना चाहती हूं पिछले बीस सालों के मेरे जिंदगी में मैंने हर दम हर वक्त